మరి మకర రాశి వారి విషయానికి వచ్చినట్లయితే వారికి ఎలా ఉందండి ఈరోజు?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళకి వాతావరణం చాలా వరకు ప్రశాంతంగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఘర్షణలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా వ్యాపార భాగస్వామితో కానీ జీవిత భాగస్వామితో కానీ అలజడిలు లేకుండా నెమ్మదిగా వ్యవహరించి అనుకున్న పనుల్ని సాధించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చెయ్యాలి. అలాగే ప్రయాణాల విషయంలో, ఆకస్మిక ప్రయాణాల విషయంలో జీవిత భాగస్వామికి సంబంధించిన కుటుంబ సభ్యులతో అంటే ఇన్లాస్కి సంబంధించిన వ్యక్తులతో చికాకులు రాకుండా, అభిప్రాయ భేదాలు రాకుండా, అవకాశం ఉంటే వాళ్ళకి సహకరిస్తూ అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ జాగ్రత్త మీరు పడుతూ ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. కుంభరాశి వాళ్ళకి వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంది. సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది లభిస్తుంది. ఎదురు చూసిన ఫలితాలు పొందుతారు. మంచి మిత్రులు ఏర్పడతారు. జీవిత భాగస్వామి విషయంలో కానీ లేకపోతే వివాహార్థులు కానీ వివాహానికి సంబంధించిన విషయాల్లో కొంత ఎక్కువ ఫోకస్ చేయడానికి ఆస్కారం అనేది ఉంది. అలాగే కొత్త వ్యక్తుల పరిచయాలు మీకు ఏదన్నా అవకాశాలు ఇవ్వడానికి, మీ అభివృద్ధిలో వారి యొక్క పరిచయాలు ఉపయోగపడడానికి ఆస్కారం ఉంది.
మీనరాశి, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉందండి?
మీనరాశి పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీన రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే ముఖ్యమైన వీలైనంత వరకు మీకు ఉన్న రుణాలు తీర్చేసుకోవడం మంచిది. వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రాకుండా ఆచితూచి వ్యవహరించాలి. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో నిర్లక్ష్యం చేయకుండా తగిన విధంగా ముందుకు వెళ్ళాలి. అలాగే లోన్లు మొదలైన విషయాల్లో తగిన విధంగా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. మీ నైపుణ్యాలను పెంచుకుంటారు. అలాగే ఆ నైపుణ్యంతో పాటుగా మీకు ఏదైనా ఒక విషయంలో మీకు ఏదైనా లీడర్షిప్ క్వాలిటీస్ లాంటివి ఏర్పడ్డా కూడా ఇతరులకి దానివల్ల మీ మీద ఈర్ష్యాసూయలు పెరిగి మీకు ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా ఉన్న రీత్యా వీలైనంత వరకు ఇలాంటి శత్రుత్వాలు ఏర్పడకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.